హాయ్, హలో, నమస్తే friends, welcome back to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా అండ్ యమ్మీగా గోబీ ఫ్రైడ్ రైస్ని ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. వీడియో మొత్తం మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. దీనికోసం ముందుగా క్యాలీఫ్లవర్ని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న క్యాలీఫ్లవర్ని మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. మరి చిన్నవిగా కాకుండా, అలాగని మరీ పెద్దవిగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న వాటిని ఒకసారి బాగా క్లీన్ చేసుకోవాలండి. నేను తీసుకున్న క్యాలీఫ్లవర్ అయితే ఫ్రెష్గా ఉంది. ఇన్ కేస్ మీరు తీసుకున్న దాంట్లో పురుగులు ఉంటే ఒక 2 నిమిషాల పాటు వేడి నీళ్ళల్లో వేసుకుంటే క్లీన్ అయిపోతాయండి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ సాల్ట్, అలాగే అర టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ మైదాను కూడా యాడ్ చేసుకోవాలండి. మైదా ప్లేస్లో మీరు బియ్యం పిండిని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ క్యాలీఫ్లవర్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. ఒక నిమిషం పాటు మనం వేసినవన్నీ వీటికి కోట్ అయ్యే విధంగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలండి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. వాటర్ మరీ ఎక్కువగా అయితే వేయకూడదు, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఈ విధంగా క్యాలీఫ్లవర్ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా కలుపుకొని దీనిని కంప్లీట్గా ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకోవాలి. అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. మంటని హైలో పెట్టకూడదండి. హైలో పెట్టినట్లయితే లోపలంతా పచ్చిగా ఉంటుంది. బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా ఎర్రగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మంటని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని రెండు వైపులా ఎర్రగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకొంచెం కలర్ అయితే రావాలండి. చాలా తొందరగా ఈజీగానే వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లో. చూపిస్తున్నాను కదండి. ఈ విధంగా ఎర్రగా రెండు వైపులా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే బాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇదే విధంగా మనం కలిపి పెట్టుకున్న మిగతా వాటిని కూడా ఆయిల్లో యాడ్ చేసుకొని వీటిని కూడా రెండు వైపులా ఎర్రగా వచ్చేంత వరకు డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఈలోపు మనం రైస్ని తీసి పక్కన పెట్టుకోవాలండి. నేనైతే రైస్ని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. మీరు మిగిలిపోయిన అన్నంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా తీసి పెట్టుకుంటే అన్నం అనేది పొడి పొడిగా అయిపోతుంది. నేను అన్నాన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకున్నానండి. మరొక వైపు గోబీ కూడా ఫ్రై అవుతూ ఉన్నాయి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇవి కూడా రెండు వైపులా ఎర్రగా వచ్చేసాయి. వీటిని కూడా అదే ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి.
మన ఫ్రైడ్ రైస్కి గోబీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని మరొక కడాయి తీసుకోవాలి. అందులో 2 స్పూన్లు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యిని కూడా వాడుకోవచ్చు. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇది కొంచెం చిటపటం అనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇందులోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలండి. మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. వీటిని సన్నని మంట మీద 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరి డీప్ ఫ్రై అయితే చేయవలేదు. ఇప్పుడు ఇందులో అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చి వాసన కూడా పోయేంత వరకు దీన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోబీని ఇందులో వేసుకొని సన్నని మంట మీద సుమారు ఒక 2 నిమిషాల పాటు వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన వెజ్జెస్లో ఈ కాలీఫ్లవర్ని చక్కగా ఫ్రై అవ్వాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా సిమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు చక్కగా ఈ కాలీఫ్లవర్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం సాల్ట్ని ముందు కూడా వేసాము. మరొక అర స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే అర స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కారం వేసాం కాబట్టి అర స్పూన్ కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. పావు స్పూన్ గరం మసాలా, అలాగే అర టీ స్పూన్ సోయా సాస్ని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ రైస్కి పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, మనం వేసినవన్నీ రైస్కి చక్కగా పట్టుకోవాలి. మనం వేసిన గోబీ అలాగే అన్ని మసాలాలు వేసాం కదా, ఈ సోయా సాస్ ఇవన్నీ రైస్కి చక్కగా పట్టే విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మంటని సిమ్లో పెట్టుకొని సుమారు ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకోవాలి. చివరిగా దించేసే ముందు ఇందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, కొత్తిమీరని యాడ్ చేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా పక్కాగా స్ట్రీట్ స్టైల్ టైప్లో ఇంట్లోనే గోబీ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ పిల్లలు కూడా దీన్ని చాలా బాగా ఇష్టపడతారు. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడం కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.